వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి శని సంచారం వలన అంటే కుంభరాశిలో శని సంచారం జరుగుతోంది. మాతృప్రేమ అంటే వృశ్చిక రాశి నుంచి కుంభానికి చతుర్థ స్థానం మాతృస్థానం కాబట్టి వీరికి మాతృప్రేమ, గృహం మీద మమకారం ఉండుట, ఎప్పటి నుండో ఉన్న పనులన్నీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతూ వ్యాపార క్రయ విక్రయాదుల్లో మంచి లాభదాయకంగా ఉండి నూతన స్నేహితులతో బాంధవ్యం ఏర్పడుతూ జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా వీరికి ఏంటంటే ప్రయాణాదులు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ బోన్స్కి సంబంధించినటువంటి శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు కొద్దిగా జాగ్రత్త వహించినట్టయితే కర్కాటక రాశి వారు, వృశ్చిక, మకర, కుంభమైన రాశుల వారికి కూడా శని దృష్టి ఎక్కువగా ఉంది కాబట్టి వీరు కూడా చాలా జాగ్రత్త వహించాలి. అలాగని భయోత్పాతమైనటువంటిది కాదు, కానీ వాహనం దగ్గర తరచుగా చాలా జాగ్రత్తగా ఉండాలి. హనుమాన్ చాలీసా, ప్రతిరోజు దేవాలయ దర్శనం, లేదా స్వామివారికి సింధూరార్చన, లేదు ఇంకా మనకి అవకాశం ఉంది అంటే 108 మినపగారెలతో, అల్లంతో చేసేటువంటి మినపగారెలతో వడమాల వేసినట్టయితే విరోధములు తగ్గి చాలామంది మిత్రత్వంగా రావడానికి శుభసూచన చేసే అవకాశాలు ఉన్నాయి.